Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను చేసిన కొన్ని కళాఖండాలను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో కొన్ని బాటిల్స్ ఇలా ఖాళీగా ఉన్నాయన్నమాట. సో వాటిని అలా ఊరికే పడేయాలనిపించలేదన్నమాట. సో వాటితో ఏదైనా చేద్దామనిపించి ఇలా ట్రై చేసా. ముందైతే ఈ బాటిల్స్కున్న లేబుల్స్ అంతా వాటర్లో కొద్దిసేపు పెట్టేసి తీసేసాను అనమాట నీట్గా. తర్వాత పైన ఇలా ఎల్లో కలర్ పెయింట్ అంతా వేసేసాను. పైన చిన్న చిన్న ఫ్లవర్స్ వేసాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసా, బాగానే అనిపించింది నాకైతే. వీటితో పాటు ఇంకొక కొన్ని బాటిల్స్ కూడా ఉండే, వాటిని కూడా చేశానన్నమాట. మీరు కూడా ఇలా ఇంతకుముందు ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. వీటిని మనం డెకరేటివ్ ఐటమ్స్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా అలా ఊరికే అయినా పెట్టొచ్చు, లేకపోతే చిన్న ఫ్లవర్స్ లాగా పెట్టినా కూడా బాగానే ఉంటుంది చిన్న ఉన్న బాటిల్లో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.